హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఈరోజు హ్యాపీ చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తున్నాను. పిల్లలకి ఇది ఇలా చేసి పెడితే చాలా మంచిదండి. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలా కూడా అనిపిస్తుంది, అదే ఫీలింగ్ ఉంటుంది. ఒక్కసారి నేను ఎలా చేస్తానో చూడండి. ఇదిగో ఎర్ర నూక, చక్కగా ఎర్ర ఎర్రది దొడ్డి రవ్వ అని కూడా అంటారు కదా, దీంతో మీకు హల్వా కింద చేసి చూపిస్తాను. దాంట్లో నేను షుగరు అలా ఏమీ వేయట్లేదండి. ఇదిగో పాత బెల్లం అన్నమాట, చక్కగా బాలింతరాలు బెల్లం అని అంటారు. దీంతో చేస్తే చాలా మంచిది. రక్తం లేని వాళ్ళకి రక్తం కూడా పడుతుంది అని అంటారు అనమాట. బాలింతరాలకి అది పెడతారు ఈ బెల్లంతో. బెల్లం కదా అని అనుకోవచ్చు మీరు, పాత బెల్లం అండి ఇది, చాలా మంచిది. ఇంతంత ముక్క కూడా తినమని ఇస్తారనమాట ఆ టైంలో. కాబట్టి దాంతోనే నేను ఇప్పుడు హల్వా చేసి చూపిస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు ఈ గిన్నెడు రవ్వ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. దీంతో రెండున్నర ఇగోండి ఇలా రెండున్నర వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వేయిస్తాను. ఒక రెండు విజిల్లు వేయిస్తాను. ఇదిగోండి మనకి విజిల్ వేసింది చూడండి, రవ్వ బాగా ఉడికింది కదా. ఇది పక్కకు పెట్టుకుందాం ఇప్పుడు తీసుకొని. ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకుని మనం ఒక చిన్న గ్లాసు వాటర్ అలా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఏ గిన్నెతోటి రవ్వ తీసుకున్నామో ఆ గిన్నె కన్నా ఎక్స్ట్రా ఒకటిన్నర తీసుకోవాలి బెల్లం అయితే. ఈ బెల్లం అసలే స్వీట్ తక్కువగా ఉంటుంది, తీపి ఏమీ ఎక్కువ ఉండదు. కాబట్టి ఎక్స్ట్రా బెల్లం పక్కగా తీసుకోవాలి. ఇప్పుడు మీరు పావు రవ్వ తీసుకున్నారనుకో, అంటే టూ ఫిఫ్టీ పావు అంటే అంటే త్రీ ఫిఫ్టీ బెల్లం తీసుకోవాలి. అర్థమైందా? హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. అది నేను ఒకటికి ఒకటిన్నర బెల్లం వేస్తున్నాను చూడండి. గడ్డలు అంటే కొట్టింది మెత్తగా అలా అయ్యింది. ఒకటిన్నర ఎక్స్ట్రా బెల్లం చూసారా, అంత వేసుకుంటున్నా. ఇప్పుడు దాన్ని మనం మరిగించుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. మనం బెల్లాన్ని ఇలా కలుపుకోవాలండి, లేదంటే అడుగున మాడు కడుతుంది. సరే ఇదిగో చూడండి, ఇప్పుడు అందులోకి జీడిపప్పు, బాదం, కొంచెం పిస్తా ఇలా కట్ చేసుకున్నాను. మీరు ఏ ఉంటే వేసుకోండి, ఏమీ లేని ప్రత్యేకించి వేసేసుకోవాలని ఏం రూల్ లేదు, మన ఇష్టం. మన ఇంట్లో ఏ ఉంటే ఎలాగా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ అన్నది. ఇలాచీ కూడా ఇలా చితగొట్టుకోండి మెత్తగా. ఇదిగోండి మనకి ఇది కరిగింది కదా, అంతే కరిగితే సరిపోతుంది. మనం పక్కకు పెట్టుకుందాం, దాన్ని వడకట్టుకోవాలి. ఇలా కరిగితే చాలు, పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని మనం చక్కగా